Welcome to super fast fifty. నేను శ్వేత. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో తెలంగాణ అథ్లెట్లకు అత్యధికంగా పతకాలు వచ్చేలా కృషి చేస్తున్నామని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తున్నామని, ఇందులో మంచి క్రీడాకారులను తయారు చేస్తున్నామని అన్నారు. యూపీఎస్సీ ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణులై మెయిన్స్ కోసం సన్నద్ధమవుతున్న తెలంగాణ అభ్యర్థులకు రాజీవ్ గాంధీ సివిల్స్ అభయహస్తం పేరిట ఒక లక్ష ఆర్థిక సాయానికి సంబంధించిన చెక్కులను పంపిణీ చేశారు. మెయిన్స్లోనూ ఉత్తీర్ణతను సాధించి ఇంటర్వ్యూకి ఎంపికైన వారికి కూడా లక్ష రూపాయల ఆర్థిక సాయాన్ని అందిస్తామన్నారు సీఎం. తెలంగాణ సచివాలయంలో సీఎం రేవంత్ రెడ్డిని మాల సామాజిక వర్గం ప్రజా ప్రతినిధులు, మాల మహానాడు నేతలు కలిశారు. సీఎం రేవంత్తో ఎంపీ గడ్డం వంశీ, ఎమ్మెల్యేలు వివేక్ వెంకటస్వామి, మట్టా రాగమయి, వంశీకృష్ణ నాగరాజు, మాల మహానాడు నేతలు చెన్నయ్య తదితరులు మర్యాదపూర్వకంగా భేటీ అయ్యారు. ఎస్సీ వర్గీకరణలో మాలలకు అన్యాయం జరగకుండా చూడాలని ముఖ్యమంత్రిని నేతలు కోరారు. ఎస్సీ వర్గీకరణపై కోర్టు డైరెక్షన్కు అనుగుణంగా మాల మాదిగలకు సరైన న్యాయం జరిగేలా చూడాలని విన్నవించారు. దీంతో ఒక కమిటీని నియమించి ఆ రిపోర్ట్ ఆధారంగా అందరికీ న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చారు సీఎం రేవంత్. రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి రైతులను మోసం చేశారని ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ విమర్శించారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని బీజేపీ కార్యాలయంలో సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొన్న ఆయన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలపై విరుచుకుపడ్డారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో ముప్పై శాతం మంది రైతులకు మాత్రమే రుణమాఫీ జరిగిందని, డెబ్బై శాతం మంది రైతులకు రుణమాఫీ జరగలేదని అన్నారు. రాష్ట్రంలో బీఆర్ఎస్, కాంగ్రెస్ విధానాలు రెండు ఒకటేనని స్పష్టంగా తెలుస్తోందని ఎద్దేవా చేశారు. పార్టీ ఫిరాయింపులు, పోలీసుల వేధింపులతో కాంగ్రెస్ పార్టీ పరిపాలన సాగిస్తోందని ఆరోపించారు ఎమ్మెల్యే శంకర్. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఉన్న దూకుడుతనమే ఆయనకు ఇబ్బందికరంగా మారే అవకాశం ఉందని బీజేపీ శాసనసభ పక్షనేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. పాత బస్తీల్లోనూ చెరువులు కబ్జాలకు గురయ్యాయని విమర్శించారు. వాటిని తొలగించే దమ్ము ముఖ్యమంత్రికి ఉందా అని ప్రశ్నించారు. చెరువును కబ్జా చేసి ఓవైసీ కాలేజీని నిర్మించారని పేర్కొన్నారు. ఆ కాలేజీని కూల్చేస్తారా అని నిలదీశారు. మజ్లిస్ పార్టీతో కాంగ్రెస్ సఖ్యతతో ఉంటోందని, అలాంటప్పుడు ఓవైసీ కాలేజీని ఎలా కూడగొడతారన్నారు. అందరికీ రుణమాఫీ కాకపోవడంతో రైతులు తీవ్రంగా ఇబ్బందులు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. హైడ్రా కూల్చివేతలతో ఎంఐఎం ఎమ్మెల్యే అక్బరుద్దీన్ ఓవైసీ సంచలన వ్యాఖ్యలు చేశారు. కావాలంటే తనపై మళ్లీ బుల్లెట్ల వర్షం కురిపించండి, కానీ స్కూల్ కూల్చకండి అని అన్నారు. బండ్లగూడ సకలం చెరువులో నిర్మించిన ఫాతిమా ఓవైసీ కాలేజీని హైడ్రా కూల్చివేస్తుందన్న వార్తలపై స్పందించారు అక్బరుద్దీన్ ఓవైసీ. పేదలకు ఉచిత విద్యను అందించేందుకు పన్నెండు బిల్డింగ్లను నిర్మించామని, స్కూల్ నిర్మాణాలను కావాలని కొందరు తప్పుగా చూపిస్తున్నారని విమర్శించారు. పేదల విద్యాభివృద్ధి కృషికి అడ్డుపడకండని అక్బరుద్దీన్ ఓవైసీ తెలిపారు.
సీఎం రేవంత్ రెడ్డికి మాజీ మంత్రి హరీష్ రావు బహిరంగ లేఖ రాశారు. ఎల్ఆర్ఎస్ స్కీమ్ను ఉచితంగా అమలు చేయాలని డిమాండ్ చేశారు. పంచాయతీ సెక్రటరీలు, బిల్ కలెక్టర్లు రోజుకు మూడు నాలుగు సార్లు ఫోన్ చేస్తూ ప్రజలను వేధిస్తున్నారని మండిపడ్డారు. ప్రజలు చెల్లించకపోతే లేఅవుట్లు రద్దు చేస్తామంటూ ప్రజలను భయాందోళనకు గురి చేస్తున్నారని, టార్గెట్లు పెట్టి మరీ పదిహేను వేల కోట్ల రూపాయలు వసూలు చేయాలని ఆదేశాలు ఇవ్వడం ప్రజల రక్త మాంసాలను పీల్చడమే అన్నారు హరీష్ రావు. ప్రభుత్వ దుర్మార్గ వైఖరిని తీవ్రంగా ఖండిస్తున్నట్లుగా తెలిపారు. భారతీయ జనతా పార్టీ ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా అవతరించి మూడోసారి ప్రధానిగా నరేంద్ర మోదీ పదవిని చేపట్టడం జరిగిందని చెప్పారు బీజేపీ ఎమ్మెల్యేలు. భారతీయ జనతా పార్టీ ప్రతి ఆరు సంవత్సరాలకు ఒకసారి సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా చేపడుతోందని తెలిపారు. ప్రతి కార్యకర్త బీజేపీ సభ్యునిగా చేరి దేశ ధర్మ రక్షణలో భాగం కావాలని పిలుపునిచ్చారు. ఆదిలాబాద్ జిల్లా సిర్గాపూర్లోని రుక్మారెడ్డి గార్డెన్స్లో బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆర్మూర్ ముథోల్ ఎమ్మెల్యేలు పైడి రాకేష్ రెడ్డి, రామారావు పటేళ్లు హాజరయ్యారు. మహేశ్వరం నియోజకవర్గంలో తుమ్మల చెరువును కబ్జాదారులు మాయం చేశారని పహాడీ షరీఫ్ పోలీసులకు బీజేపీ సీనియర్ నేత అందేలా శ్రీరాములు యాదవ్ ఫిర్యాదు చేశారు. ఇక చెరువును ఆక్రమించిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అనకాపల్లి జిల్లా పరవాడలోని సినర్జిన్ కంపెనీ బాధితులకు కోటి రూపాయల పరిహారం ఇస్తున్నట్లుగా హోంమంత్రి అనిత తెలిపారు. ఈ ప్రమాదంలో మృతి చెందిన ముగ్గురు కుటుంబాలకు కోటి రూపాయల చొప్పున పరిహారం ఇవ్వనున్నారు. అచ్యుతాపురం సెజ్, పరవాడ సిజర్ సినర్జిన్ కంపెనీ ఈ రెండు ప్రమాదాల్లోనూ బాధితులను ఆదుకున్నది కూటమి ప్రభుత్వమేనని అనిత తెలిపారు. కార్మికుల కుటుంబాలను అడ్డం పెట్టుకుని వైసీపీ నేతలు రాజకీయం చేస్తున్నారని విమర్శించారు. టీడీఆర్ బాండ్ల అక్రమాలపై విచారణకు కమిటీ వేశామని, సెప్టెంబర్ చివరి నాటికి టీడీఆర్ బాండ్ల అమ్మకాలు తేలుస్తామని ఏపీ మంత్రి నారాయణ తెలిపారు. టీడీఆర్ బాండ్లలో వేల కోట్లు పక్కదారి పట్టాయన్నారు. కమిటీ నివేదిక వచ్చాక తదుపరి చర్యలు తీసుకుంటామన్నారు. వైసీపీ పాలనలో అవినీతిని కొత్త పుంతలు తొక్కించారని, నగరపాలక సంస్థల్లో ఉద్యోగులను నియమించి వ్యక్తిగత అవసరాలను వినియోగించారని, మున్సిపల్ శాఖలో సమస్యలను ఆరు నెలల్లో పరిష్కరిస్తామని నారాయణ తెలిపారు. దయా వాత్సల్యానికి మారుపేరుగా నిలిచిన మదర్ తెరెసా జయంతి సందర్భంగా ఆ మహనీయురాలికి మనస్ఫూర్తిగా నివాళులర్పిస్తున్నట్లుగా మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధ్యక్షుడు జగన్ తెలిపారు. పేద ప్రజలు, రోగపీడితులు, కుష్టు వ్యాధిగ్రస్తులు, అనాథ పిల్లలే తన ఆస్తిగా భావించి వారందరినీ అక్కున చేర్చుకున్న మానవతామూర్తి మదర్ తెరెసా అని కీర్తించారు. ఎంతో మంది అనాథలు, అభాగ్యుల జీవితాల్లో వెలుగులు నింపారని కొనియాడారు. అంతేకాదు, అనాథ పేద పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పించి వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన మహోన్నత వ్యక్తి ఆమె అని అభివర్ణించారు. ఫ్రీ హోల్డ్ భూముల రిజిస్ట్రేషన్ ఆపడం మంచిదేనని ఏపీ రెవెన్యూ ఉద్యోగుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. గత ప్రభుత్వ ఆదేశాల మేరకే అప్పట్లో నిర్ణయాలు తీసుకున్నామని తెలిపారు. ఆ లావాదేవీల్లో అవినీతి జరిగితే చర్యలు తీసుకోవచ్చునని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రారంభించనున్న రెవెన్యూ సదస్సుల విజయవంతానికి సిద్ధంగా ఉన్నామన్నారు. ఐఆర్సీ పన్నెండవ పీఆర్సీ ప్రకటించాలని ప్రభుత్వాన్ని కోరారు.
టీడీపీ నేతల పేర్లు చెప్పి దందాలకు పాల్పడితే చొక్కా పట్టుకుని నిలదీయండి అని అన్నారు ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్. అధికారులు ఎలాంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా సీఎం చంద్రబాబు ఊరుకునే వ్యక్తి కాదని ఆయన హెచ్చరించారు. రెవెన్యూ సమస్యలపైనే అధికంగా ఫిర్యాదులు వస్తున్నాయని, గత ఐదేళ్లలో అవినీతికి పాల్పడ్డ వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటామన్నారు. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టాక కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి పనులు జోరుగా సాగుతున్నాయని చెప్పారు. కుప్పం మున్సిపాలిటీని క్లీన్ అండ్ గ్రీన్ మున్సిపాలిటీగా చేయడమే తమ లక్ష్యమన్నారు. కుప్పం నియోజకవర్గంలో డొమెస్టిక్ ఎయిర్పోర్ట్ నిర్మాణానికి స్థలాన్ని కేటాయించాలని అధికారులను ఆదేశించారు ఎమ్మెల్సీ శ్రీకాంత్. ధవళేశ్వరం ఆనకట్ట పరిధిలో బొబ్బర్లంక వంతెనపై ఉన్న రహదారి పూర్తిగా పాడైపోయిందని, ఆ రహదారిని అభివృద్ధి చేయాలని కలెక్టర్ మహేష్ కుమార్ను ఎమ్మెల్యే బండారు సత్యానందరావు కోరారు. అలాగే లొల్లాకులు శిథిలావస్థకు గురైన అంశాన్ని కలెక్టర్కు ఆయన వివరించారు. కోనసీమ రైతుల ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని లొల్లలాకుల ఆధునీకరణకు వెంటనే చేపట్టాలని లొల్లలాకుల దుస్థితిని కలెక్టర్కు ఎమ్మెల్యే దగ్గరుండి చూపించారు. ఇక మూడు ప్రధాన కాలువల ద్వారా రెండు లక్షల ఎకరాలకు సాగునీరు ఈ లొల్లలాకుల ద్వారానే అందుతుందని కలెక్టర్కు విన్నవించారు. కృష్ణా జిల్లా కలెక్టర్ డీకే బాలాజీ తన కుటుంబ సభ్యులతో కలిసి అన్న క్యాంటీన్లో భోజనం చేశారు. మచిలీపట్నంలోని మూడు స్తంభాల సెంటర్లో అన్న క్యాంటీన్ వద్ద కలెక్టర్ స్వయంగా క్యూలో నిలబడి టోకెన్ తీసుకున్నారు. కలెక్టర్తో పాటు ఆయన సతీమణి, తండ్రి టోకెన్లు కొనుగోలు చేసి కలిసి భోజనం చేశారు. భోజనం రుచిగా ఉందని కలెక్టర్ కుటుంబ సభ్యులు సంతృప్తి వ్యక్తం చేశారు. నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గ కేంద్రం ఆత్మకూరు ఆర్టీసీ డిపోలో అద్దె ప్రాతిపదికపై రెండు ఆర్టీసీ బస్సులను శ్రీశైలం ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. రాజధాని అమరావతికి వెళ్లే ప్రయాణికులతో రద్దీగా ఉండే ఈ డిపోలో ప్రయాణికులకు శుద్ధ జల సౌకర్యాన్ని కల్పించి ఆర్టీసీ డిపోలో నిరుపయోగంగా ఉన్న రామాలయాన్ని మరమ్మతులు చేసి ప్రయాణికులకు, సిబ్బందికి అందుబాటులోకి తేవాలని డిపో మేనేజర్ను ఆదేశించారు. తమ గ్రామం సిద్ధాపురానికి బస్సు సౌకర్యం లేకపోవడంతో వెంకటాపురం, ఆత్మకూరు ప్రభుత్వ ఉన్నత పాఠశాలలకు విద్యార్థులు రాలేకపోతున్నారని ఆత్మకూరు డిపో నుంచి బస్సు వేయాలని గ్రామస్తులు ఎమ్మెల్యేని కోరారు. మాజీ ఎమ్మెల్యే డేవిడ్ రాజు మృతి బాధాకరమని, రాజకీయాల్లో కష్టపడి ఎదిగిన వ్యక్తి డేవిడ్ రాజు అని అన్నారు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి. ఒంగోలు క్లౌపేటలోని డేవిడ్ రాజు స్వగృహలో ఆయన పార్థివ దేహానికి మంత్రి వీరాంజనేయ స్వామి నివాళులర్పించారు. జడ్పీ చైర్మన్గా ప్రకాశం జిల్లా అభివృద్ధికి కృషి చేశారని, సంతనూతలవాడ, ఎర్రగొండపాలెం ఎమ్మెల్యేగా ప్రజలకు విశేష సేవలు అందించారని మంత్రి కొనియాడారు. రాజకీయాల్లో నైతిక విలువలు పాటిస్తూ డేవిడ్ రాజు ఏ పదవిలో ఉన్నా ప్రతిక్షణం ప్రజాసేవకు పాటుపడ్డారని అన్నారు. డేవిడ్ రాజు ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ కుటుంబ సభ్యులు ప్రగాఢ సానుభూతిని తెలిపారు మంత్రి వీరాంజనేయ స్వామి. శ్రీకాకుళం జిల్లాలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు రాధా గోవింద మందిరంలో అంగరంగ వైభవంగా జరిగాయి. గ్రామీణ ప్రాంత యువకులు, యువతులు, చిన్నపిల్లలు అందరూ పెద్ద ఎత్తున హాజరయ్యారు. కోలాటం, ఇతర నృత్యాలతో అక్కడికి వచ్చి ఆహుతులను అలరించారు. ముందుగా స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీకృష్ణ జన్మ వృత్తాంతాన్ని వచ్చిన వారికి వివరించారు. భక్తులకు అన్నప్రసాదాన్ని ఏర్పాటు చేశారు.
మన్యం జిల్లా పాలకొండలో కృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను ఆరు రోజుల పాటు ఎంతో ఘనంగా నిర్వహిస్తున్నట్టుగా వారు తెలిపారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఏడు గంటలకు పూజా కార్యక్రమాలు, భగవద్గీత ఉపన్యాసాలు జరుగుతున్నాయి. ఇందులో భాగంగా స్వామివారు రచించిన వంద గ్రంథాలు ప్రదర్శించడం జరుగుతుందని కమిటీ అధ్యక్షులు సంతోష్ కుమార్ స్పష్టం చేశారు. ఇక ఆరవ రోజైన శనివారం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మువ్వగోపాలుని పల్లకి ఊరేగింపు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నామన్నారు. నిర్మల్ జిల్లా కేంద్రంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను భక్తులు అంగరంగ వైభవంగా నిర్వహించారు. జిల్లా కేంద్రంలోని గాంధీ చౌక్లోని మురళీకృష్ణ ఆలయం, భాగ్యనగర్లోని శ్రీకృష్ణ ఆలయాలతో పాటు పాత బస్టాండ్లోని గీతాభవన్లో కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా ఆయా ఆలయాల్లో కృష్ణుడికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కృష్ణాష్టమిని పురస్కరించుకుని భగవద్గీత పఠనాన్ని గావించారు. అనంతరం జిల్లా కేంద్రంలోని ప్రధాన వీధుల గుండా పల్లకి సేవ చేపట్టారు. పల్లకి సేవలో విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గోకులాష్టమి వేడుకలు వైభవంగా నిర్వహించుకున్నారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఇస్కాన్ శ్రీకృష్ణ ఆలయంతో పాటు పురాతన కాలం నాటి శ్రీ రామచంద్ర గోపాలకృష్ణ మఠం, యాదవ సంఘం భవన్, మురళీకృష్ణ ఆలయం భక్తులతో సందడిగా మారింది. గోపాలకృష్ణ మఠంలో మఠాధిపతి శ్రీ శ్రీ యోగానంద సరస్వతి చేతుల మీదుగా ప్రత్యేక పూజలు నిర్వహించగా ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ముఖ్య అతిథిగా పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణుడు గొల్లభామల వేషధారణలతో నిర్వహించిన ఊరేగింపు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పలు ఆలయాల్లో భక్తులకు అన్నదాన కార్యక్రమాలను చేపట్టారు. ఆసిఫాబాద్ జిల్లా చింతమానేపల్లి మండలం డబ్బా గ్రామంలో అభయాంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన చింతల మానేపల్లి ఎస్ఐ ఇస్లావత్ నరేష్ను యాదవ సంఘం నాయకులు, యువకులు ఉట్టికొట్టాలని కోరారు. కాగా యువకులతో పాటు ఎస్ఐ నరేష్ ఉట్టికొడుతూ అక్కడున్న వారిని అలరించారు. అనంతరం అన్నదాన కార్యక్రమంలో పాల్గొని భక్తులకు భోజనాన్ని వడ్డించారు. యాదవుల సంఘం ఆధ్వర్యంలో జరిగిన శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలను భక్తులు, మహిళలు, గ్రామస్తులు, యువకులు భారీగా తరలివచ్చారు. అన్నమయ్య జిల్లా రాయచోటి పట్టణంలో గిరిజనులు తీజ్ ఉత్సవాలను ఘనంగా జరుపుకున్నారు. ఎస్ఎన్ కాలనీలోని సాయిబాబా మందిరం నుంచి బంగ్లా సర్కిల్ వరకు గిరిజనులు, గిరిజన యువతులు నృత్యాలు చేస్తూ శోభాయాత్ర నిర్వహించారు. బంజారా పండుగలలో అతి ముఖ్యమైన పండుగ తీజ్ పండుగ. ఈ పండుగ బంజారా సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అని చెప్పొచ్చు. పెళ్లికాని ఆడపడుచులు కలలు పండుగ కన్నుల పండుగ భిన్నమైన సంప్రదాయ పద్ధతుల్లో పవిత్రంగా తొమ్మిది రోజుల పాటు ఈ తీజ్ పండుగను జరుపుకుంటారు. వర్షాలు సమృద్ధిగా కురవాలని, పాడి పంటలు సస్యశ్యామలంగా ఉండాలని బంజారా కన్నెపిల్లలు తీజ్ బుట్టలు పెట్టి గోధుమ విత్తనాలు విత్తి తీజ్ దీక్షను చేపడతారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా నాయకులగూడెంలో శ్రావణమాసం సందర్భంగా ముత్యాలమ్మ అమ్మవారికి ఘనంగా శ్రావణమాస బోనాలు సమర్పించారు. గ్రామంలో ప్రతి ఒక్క కుటుంబం బియ్యం, బెల్లం, పసుపు, కుంకుమలు తమ వంతుగా అందజేశారు. అనంతరం అత్యంత భక్తి శ్రద్ధలతో బోనమెత్తి మొక్కులు చెల్లించుకున్నారు.
దసరా క్యూలైన్ల ఏర్పాట్లను పరిశీలించారు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని ఆయన తెలిపారు. పార్కింగ్ ఫెసిలిటీ విషయంలో కొన్ని పరిశీలనలు చేశామని వివరించారు. దసరా ఉత్సవాల్లో ఎలాంటి అవాంతరాలు రాకుండా చర్యలు తీసుకుంటామన్నారు. ఇంద్రకీలాద్రికి ఉన్న అన్ని ఎంట్రీ ఎగ్జిట్లను పరిశీలించామని, వీఐపీ పార్కింగ్, వీఐపీ మూవ్మెంట్ల విషయంలో కూడా తగిన ఏర్పాట్లు చేస్తామన్నారు విజయవాడ సిపి రాజశేఖర్ బాబు. విశాఖ జిల్లా పెందుర్తి మండలం జుత్తాడలో వాలిమరిక పంచాయతీ ప్రజలు తమ ఇళ్లను కూల్చొద్దంటూ ప్రభుత్వ అధికారులకు మొర్రపెట్టుకున్నారు. సర్వే నెంబర్ యాభై ఎనిమిది బై రెండులోని ప్రభుత్వ భూమిలో గత పన్నెండేళ్లుగా తాము నివాసం ఉంటున్నామని తెలిపారు. ముందుగా పాకలు వేసుకోగా ప్రకృతి వైపరీత్యాల నేపథ్యంలో రేకుల షెడ్లు నిర్మించుకొని జీవనం సాగిస్తున్నామని, కొంతమంది ఇప్పటికే ఇంటి పన్ను, కరెంటు పన్నులు ప్రభుత్వానికి చెల్లిస్తున్నారని తెలిపారు. అయితే పన్నులు కడుతున్న తమకు రెవెన్యూ అధికారులు నోటీసులు జారీ చేయడం ఎంతవరకు సమంజసమని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కూలీ పనులు చేసుకుని చిన్నపిల్లలతో బతుకుతున్నామని, దయచేసి ప్రభుత్వం, పెద్దలు, అధికారులు తమకు న్యాయం చేయాల్సిందిగా కోరుతూ కన్నీటి పర్యంతమవుతున్నారు బాధితులు. మహబూబాబాద్ పట్టణంలో పలు గ్రామాల్లో వీధి కుక్కలు, కోతులు గుంపులు గుంపులుగా సంచరిస్తున్నాయని, ప్రజలపై దాడి చేయడంతో పాటు పంటలను ధ్వంసం చేస్తూ రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి రవీందర్రావు. కుక్కకాటు, కోతికాటు బాధితులు రోజురోజుకు పెరిగిపోతున్నారని ఆయన అన్నారు. గ్రామాల్లో శునకాలు, కోతులు నివారించడంలో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని ధ్వజమెత్తారు. వీధి కుక్కలు, కోతుల నుంచి ప్రజలను రక్షించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు ఎమ్మెల్సీ తక్కెళ్లపల్లి. ఆసిఫాబాద్ జిల్లా తక్కలపల్లి రైల్వే గేటు వద్ద ఆవుల అక్రమ రవాణా దందా బట్టబయలైంది. ఛత్తీస్గఢ్ నుంచి కర్ణాటకకు ఐచర్ వాహనంలో తరలిస్తున్న సుమారు ఇరవై ఐదు ఆవులను కొంతమంది యువకులు అడ్డుకున్నారు. పక్కా సమాచారంతో పోలీసుల సహాయంతో యువకులు వాహనాన్ని అడ్డుకుని ఆవులను కిందకు దించారు. అయితే ఐచర్ వాహనంలో ఆవులను కిక్కిరిసి రవాణా చేస్తుండటంతో ఊపిరాడక తొమ్మిది ఆవులు మరణించాయి. మిగిలిన పద్నాలుగు ఆవులు కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతున్నాయి. ఆవులను అక్రమంగా రవాణా చేస్తున్న ముగ్గురు పారిపోగా ఐచర్ వాహన డ్రైవర్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. మంచిర్యాల జిల్లా మందమర్రి ఒరేగడ్డలో కొండ చిలువ కలకలం రేపింది. గాంధీనగర్లోని ఓ ఇంట్లో దూరి పిల్లిని చంపేసింది. ఇది గమనించిన స్థానికులు చాకచక్యంగా కొండ చిలువను పట్టుకుని అటవీ ప్రాంతంలో వదిలేశారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఉప్పుసాక ఆశ్రమ పాఠశాలలో పినపాక ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆకస్మిక తనిఖీలు చేపట్టారు. మెను పాటించని వార్డెన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. తొలుత విద్యార్థులకు సంబంధించిన హాజరు పట్టికను పరిశీలించారు. అయితే వసతి గృహంలో డెబ్బై ఎనిమిది మంది విద్యార్థులు ఉన్నారని చెప్పగా హాజరు పట్టికలో మాత్రం నలభై ఐదు మంది పేర్లు ఉండడంతో వార్డెన్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. పాఠశాల హాస్టల్స్లో విద్యార్థులకు మెను పాటిస్తున్నారా, రోజు ఏం పెడుతున్నారని ప్రశ్నించగా వార్డెన్ సరైన సమాధానం చెప్పకపోవడంతో ఎమ్మెల్యే అసహనం వ్యక్తం చేశారు. వార్డెన్ రాములపై శాఖపరమైన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు.
మేడ్చల్ జిల్లా జవహర్ నగర్ కార్పొరేషన్ పరిధిలోని డంపింగ్ యార్డ్ యాజమాన్యం తీరును వ్యతిరేకిస్తూ అద్రాస్పల్లి చౌరస్తాలో జీహెచ్ఎంసీ డంపింగ్ యార్డ్ చెత్త లారీలను అడ్డుకుని రోడ్డుపై ధర్నాకు దిగారు స్థానికులు. గత కొన్ని రోజులుగా అద్రాస్పల్లి గుండ్ల చెరువును డంపింగ్ యార్డ్ యాజమాన్యం కబ్జా చేసి విషపూరితమైన జలాలను నిల్వ చేస్తోందని, దానివల్ల ప్రమాదం పొంచి ఉందని వాపోతున్నారు. డంపింగ్ యార్డ్ యాజమాన్యం జీహెచ్ఎంసీ కమిషనర్ స్పందించినా తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. డంపింగ్ యార్డ్ నుంచి బండ్లగూడ వెళ్లే ప్రధాన రహదారిపై బైఠాయించి చెత్త లారీలను అడ్డుకోవడంలో భారీగా చెత్త లారీలు నిలిచిపోయాయి. మంచి మనసును చాటుకున్నాడు ఓ ట్రాఫిక్ ఎస్ఐ. రంగారెడ్డి జిల్లా మోయినాబాద్ మండలం బీజాపూర్ హైవేపై గల అజీజ్ నగర్ చౌరస్తాలో గత కొన్ని రోజులుగా కురుస్తున్న వర్షానికి మీటర్ లోతు గుంతల్లో నిలిచిపోయాయి. దీంతో వాహనదారులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఇది గమనించిన ట్రాఫిక్ ఎస్ఐ నరసింహ మానవతా దృక్పథంతో స్పందించారు. జేసీబీల సాయంతో ఆ గుంతల్లో మట్టి పోయించి వాటిని పూర్తి చేశారు. ఈ సందర్భంగా ట్రాఫిక్ ఎస్ఐ నరసింహను పలువురు అధికారులు, స్థానికులు అభినందించారు. కరీంనగర్ జిల్లా అలుగునూరులో అమానుష ఘటన చోటు చేసుకుంది. నలుగురు కొడుకులు బుక్కెడు అన్నం పెట్టలేక తనను ఇంట్లో నుంచి గెంటేశారని ఆవేదన వ్యక్తం చేసింది వృద్ధురాలు. తను ఓ చిన్న గుడిసెలో తలదాచుకుంటున్నానని, తనకు న్యాయం చేయాలని నర్సవ్వ పోలీసులను కోరింది. పెద్దపల్లి జిల్లా పెద్దంపేట గ్రామంలో ప్రియుడి ఇంటి ముందు ప్రియురాలు బైఠాయించి ఆందోళన చేపట్టింది. పోలు దాసే సౌమ్య అనే యువతి అదే గ్రామానికి చెందిన జక్కుల శివకుమార్ గత నాలుగేళ్ల నుంచి ప్రేమాయణం కొనసాగిస్తున్నారు. పెళ్లి చేసుకుంటానని చెప్పి మోసం చేశాడంటూ బాధిత యువతి వాపోయింది. తనకు న్యాయం చేయాలని యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. సిద్దిపేట పట్టణంలో పట్టపగలే దొంగలు హల్చల్ చేశారు. శ్రీనగర్ కాలనీలో తాళం వేసి ఉన్న ఇంట్లో చొరబడి పద్నాలుగు తులాల బంగారు ఆభరణాలు, వెండి, ఇరవై వేల నగదుతో పరారయ్యారు. మరో ఇంట్లో దాదాపు రెండు లక్షల నగదు ఎత్తుకెళ్లినట్లుగా బాధితులు తెలిపారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. భారత్పై పాక్ మాజీ క్రికెటర్ రమీజ్ రజా విషం కక్కే ప్రయత్నం చేశారు. బంగ్లాదేశ్లో జరిగిన తొలి టెస్ట్లో పాకిస్తాన్ ఓడిపోవడానికి పరోక్షంగా టీమిండియానే కారణమని రమీజ్ రజా విమర్శించారు. తమ జట్టు ఎంపికైనా తీవ్ర విమర్శలు గుప్పించారు. గత ఐదేళ్లుగా పాక్ క్రికెట్ను నాశనం చేస్తున్నారని మరో మాజీ క్రికెటర్ కమ్రాన్ అక్మల్ వ్యాఖ్యానించారు. పాక్ జట్టు ఎంపికలో లోపాలు ఉన్నాయని, స్పిన్నర్స్ లేకుండా బరిలోకి దిగడం సరైంది కాదన్నారు. తమ ఫాస్ట్ బౌలర్స్పై ఉన్న రెప్యుటేషన్ కూడా క్రమంగా తగ్గిపోతోందని, వారి ఆత్మవిశ్వాసం నశించిపోతోందని తెలిపారు. అంతర్జాతీయ క్రికెట్కు వీడ్కోలు పలికిన శిఖర్ ధావన్ రెండు రోజులకే అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పాడు. ఇకపై లెజెండ్స్ లీగ్ క్రికెట్లో దంచికొట్టేందుకు సిద్ధమవుతున్నానని తెలిపాడు. ఇంటర్నేషనల్ దేశీవాళీ క్రికెట్కు గుడ్ బై చెప్పిన గబ్బర్ లెజెండ్స్ లీగ్తో ఒప్పందం చేసుకున్నాడు. భారత క్రికెట్ నియంత్రణ మండలి సెక్రటరీ జైషా ఐసీసీ అధ్యక్ష ఎన్నికలపై దృష్టి సారించారు. ఐసీసీ కొత్త బాస్గా షా ఎన్నిక ఏకగ్రీవమవడం ఖాయమని సమాచారం. ఈ నేపథ్యంలో ఢిల్లీ క్రికెట్ సంఘం అధ్యక్షుడు రోహన్ జైట్లీ సెక్రటరీ రేసులో అందరికంటే ముందున్నాడని టాక్. మాజీ ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ కుమారుడైన రోహన్ బీసీసీఐ తదుపరి సెక్రటరీగా బాధ్యతలు చేపట్టడం లాంఛనమే అని వార్తలు వినిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై ఒకటిలో డీసీఏకు జరిగిన ఎన్నికల్లో రోహన్ పదహారు వందల యాభై ఎనిమిది ఓట్లు సాధించి సీనియర్ న్యాయవాది వికాస్ సింగ్ పై గెలుపొందాడు.
Tollywood natural star Nani నటిస్తున్న చిత్రం సరిపోదా శనివారం ఆగస్టు ఇరవై తొమ్మిదిన విడుదల కానుంది. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న నేపథ్యంలో నానికి సంబంధించిన వార్త ఒకటి నెట్టింట టాక్ ఆఫ్ the town గా మారింది. యుఎస్ఏలో ప్రీమియర్ కోసం అడ్వాన్స్ బుకింగ్ అద్భుతంగా సాగుతున్నాయి. అమెరికాలో నానికి ఎలాంటి క్రేజ్ ఉందో ఈ ఒక్క విషయంతోనే అర్థం చేసుకోవచ్చు. Pre sales trend blockbuster దసరాను మించి ఉండబోతున్నాయని అంటున్నారు ట్రేడ్ పండితులు. ఇది వాటి super fast fifty. Keep watching H M T V.